Hi Chetan గారు.
Hello madam.
Chetan గారు, మోకాళ్ళ నొప్పులు అన్నది ఇంత కామన్ ప్రాబ్లం ఎందుకయిందండి?
మోకాళ్ళ నొప్పి ఇంత కామన్ ప్రాబ్లం ఎందుకైందంటే, మనం ఏ దాని వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, ఆ పనులు కామన్గా చేయడం స్టార్ట్ చేసినాం.
జైసేకి
ఏం పని చేయకుండా ఉండడం.
అయ్యో రామా,
అవును, బాసనలు తోమడానికి డిష్ వాషర్ ఉంది మా ఇంట్లో, లేదంటే ఒక హౌస్ హెల్ప్ వస్తారు, చేసిపోతారు.
మేడ్.
బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మెషిన్ ఉంది మా ఇంట్లో, అది ఆరేసేయాలి కదా, దానికోసం కూడా ఒక మనిషి ఉన్నారు మా ఇంట్లో, అవునా కదా? మళ్ళీ దాని తర్వాత ఏమైనా కిరాణా షాప్ నుంచి సామాన్ తీసుకొని రావాలి, స్విగ్గీ ఉంది, దాంతో వస్తుంది.
స్విగ్గీ ఉంది నా ఫోన్లో.
అరే కింద వరకు ఎవరు వెళ్తారు, ఆ దుకాణం వరకు ఎవరు పోతారు అనేసి దానికోసం. మళ్ళీ దాని తర్వాత ఆఫీస్కి పోవాలి. ఏం చేస్తాం, వాకింగ్ పోం, పావు కిలోమీటరే ఉంది ఆఫీస్. ఏ వాకింగ్ పోతే ఏంది, చెమటలు వస్తాయి, మళ్ళా మన ఇంత కొత్త షర్ట్ ఫ్రెష్నెస్ పోతుంది, చెమటది వాసన వస్తే ఏమనుకుంటారు అందరూ, నేను పోతా క్యాబ్లో ఏసీ వేసుకొని, లేదు అంటే షాఫర్ డ్రివన్ కార్ ఉంటుంది మళ్ళా.
ఫ్రెష్నెస్ పోతుంది.
అవునా, ఇంత సంపాదించి ఏం లాభం, మనం పెద్ద కార్ కొని ఒక పెద్ద డ్రైవర్ని పెట్టి మనం పోదాం అనేసి పోతారు, అవునా కదా? ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చేసుకుంటున్నారు. మళ్ళా ఒకటి అపోహ ఉంటుంది అందరికీ, ఏమనేసి, ఎంత లావు ఉంటే అంత హెల్దీ.
అయ్యో రామా, కొంచెం చబ్బీ ఉంటే హెల్దీ అనుకుంటాం.
అవును ఉంటుంది కదా, కొంచెం చబ్బీ, ఎంత చబ్బీ ఉంటే అంత హెల్దీ మనిషి
పిల్లల విషయంలో నిజంగా అట్లానే అనుకుంటాం.
అట్లనే అంటారు. అంటే పిల్లలకి ఒబెసిటీ తెస్తారు, మళ్ళా వాళ్లకు మోకాలు నొప్పి వచ్చేలాగా పేరెంట్సే చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి చబ్బీ చబ్బీ అయిపోయింది అంటే అది ఈజీగా, బరువు పెరుగుడు ఈజీ, తగ్గుడే కష్టం.
అవునండి.
ఇవన్నీ కారణాలకు వస్తుంది. ఫిజికల్ యాక్టివిటీ ఏం చేస్తున్నారు అంటే జనాలకు అలా కూడా తెలియదు కదా, చెప్తారు అరే మొత్తం రోజు నేను నిల్చొని పని చేస్తున్నా, మా వర్కే ఫిజికల్ యాక్టివిటీ అనేసి అంటారు. ఏం పని చేస్తారు అనేసి అడిగితే, ఇప్పుడు ఒక పేషెంట్ చెప్పింది, నేను టీచర్ సార్, మొత్తం రోజు నిల్చొని పాఠాలు చెప్తా, ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది అన్నారు. కానీ యాక్చువల్గా ఏంటంటే 6 గంటలు నిల్చొని చెప్తున్నారు కదా పాఠాలు, ఇట్లా తిరుక్కుంటా అయితే చెప్పట్లేదు కదా. అయితే ఏంటంటే అక్కడ ఫిజికల్ యాక్టివిటీ లేదు, కూర్చొని చెప్పడం నిల్చొని చెప్పడం ఒక్కటేలాగా అయిపోతుంది. ఏంటంటే కూర్చొని చెప్తే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బరువు ఇక్కడ హిప్స్ మీద పడుతుంది, నిల్చొని చెప్తే మోకాల మీద పడుతుంది. కూర్చొని చెప్పడం కూడా అంతే ఎనర్జీ స్పెండ్ అవుతుంది, నిల్చొని చెప్తే కూడా అంతే ఎనర్జీ స్పెండ్ అవుతుంది కదా, మళ్ళీ వెయిట్ తగ్గాలి కదా.
అదే కదా.
సో అట్లా మీకు ఒకటి నేను చెప్తాను, డెడికేటెడ్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ప్రతిరోజు.
ప్రతిరోజు, అట్లీస్ట్
ఫర్ ఏంది ఉండాలి, చచ్చిపోయినప్పుడు వరకు ఉండాలి.
అట్లా కాదండి, అంటే నా ఉద్దేశం ఏంటంటే డైలీ ఒక 15 minutes 20 minutes at least ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఏదన్నా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి అంటారు కదా, అందుకని.
అచ్చా అట్లా అంటాను రా. అయితే చూడండి, ఫస్ట్ ఒక 10 నిమిషాలు నడవడం స్టార్ట్ చెయ్యండి.
ఓకే.
10 నిమిషాలు నడవడం స్టార్ట్ చేసినాక మెల్లగా 15 నిమిషాలకి తీసుకొని పోండి. అట్లా మెల్లగా అరగంటకి తీసుకొని పోయండి. మీకు మినిమం ఒక అరగంట మీరు వాకింగ్ చేసేలాగా చూసుకోండి.
అదేలేండి.
మళ్ళీ అందరూ ఇది పెట్టుకొని దీంట్లో కౌంటింగ్ చూస్తారు, 10,000 స్టెప్పులు చూపిస్తుండు అనేసి. 10,000 స్టెప్పులు నడవమని మన గూగుల్ కూడా చెప్పిండు. ఏ పుస్తకంలో లేదు 10,000 స్టెప్పులు సరిపోతాయి అనేసి.
మనం ఇప్పుడు ట్రైన్లోనో ఆటోలోనో బస్లోనో కూర్చున్నా కూడా అది
అవి కౌంటింగ్ అయితేనే ఉంటాయి, అవి 50,000 కూడా అయిపోతాయి ఒక్కొక్క రోజు.
అదే అది లైక్ మూమెంట్ని క్యాచ్ చేసిస్తుందండి.
నేను ఇప్పుడు మీ స్టూడియోకి నేనే కార్లో వచ్చినప్పటికీ your daily exercise is done 25,000 steps అనేసి చూపిస్తుంది నాకు.
అదే
అయితే ఆ ప్రాబ్లం అవుతుంది. అది అసలు కౌంటింగ్ పెట్టుకోకండి, మీరు నడవండి రోజు ఒక అరగంట మినిమం. మళ్ళీ ఇంకోటి నేను చెప్తాను, ఇదైతే ఇట్లా అవుతున్నాయి అనేసి మాట్లాడినాము, కానీ ఒక్కొక్కసారి మనిషి వాకింగ్ చేస్తాడు, టైంకి పడుకుంటాడు, టైంకి లేస్తాడు, అన్నీ చేస్తాడు, వెయిట్ కరెక్ట్గా ఉన్నది, పర్ఫెక్ట్ ఉంటుండు, అయినా మోకాలు నొప్పులు వస్తాయి.
అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎందుకు?
ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒకటి మీకు చెప్తాను. ఒక పేషెంట్ వచ్చింది మన దగ్గరికి, ఆయనకు ఎటువంటి మోకాలు నొప్పి అంటే అయినా అంటే ఆమెకి అవి తగ్గవు ఇంకా అనేసి చెప్పేసిర్రు ఎందుకు చెప్పిండ్రు అంటే ఏదైతే ఆ పేషెంట్కి రోగం ఉండే అది ఆర్థరైటిస్ ఏదైతే ఉండే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్.
డాక్టర్స్. ఓకే.
ఇప్పుడు మనకు మోకాలు నొప్పి ఏదైతే 90% జనాలు వస్తారు కదా, వాళ్ళకు ఉండేది ఆస్టియో ఆర్థరైటిస్. ఇప్పుడు ఇవన్నీ చేస్తలేము కదా, బట్టలు మనం ఉతుకుతలేము, బాసనలు తోముకుంటలేము, వాకింగ్ చేస్తలేము, అవునా కదా?
అవునండి.
బస్ స్టాప్ వరకు కూడా పోతలేము, అదన్నా ఉంటుండే ఇంతకుముందు. అయితే ఏమవుతుందంటే అన్నీ చేయకపోవడం, lack of physical activity, sedentary lifestyle, no proper sleep, దీనివల్ల వస్తాయి మనకు. ఇది మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం? కాలేజ్లో స్టార్ట్ చేస్తాం. దీని ఎఫెక్ట్ మనకు 40 ఏళ్ళకు తెలుస్తుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఇక్కడ నుంచే బిల్డ్ అవ్వడం స్టార్ట్ అయింది, కానీ కనిపించడం మాత్రం 40 ఏళ్ళకు కనిపిస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అట్లా ఉండదు, ఇట్లా చిట్కేస్తే కూడా రావచ్చు, అంటే తొందరగా వస్తుంది దాన్ని ఆన్సెట్.
మరి
ఎందుకు? ఒకటి వంశపరంగా వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఇది ఒక డిస్ట్రక్టివ్ డిసీజ్. రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు దాన్ని. అంటే మన ఏదైతే శరీరం ఉంటుంది, మన శరీరమే మన శరీరాన్ని చంపడానికి కారణం అవుతుంది.
అదే.
అందుకే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు.
జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటుంది అనేసి చెప్పినా నేను, వంశపరంగా ఒకటి. కానీ ఇది రావడానికి కూడా ఏదో ఒకటి ట్రిగర్ ఉండాలి కదా, అది ఉంటుంది స్ట్రెస్.
ఓకే.
స్ట్రెస్ వల్ల వస్తుంది. ఇప్పుడు ఒక పేషెంట్ ఏదైతే ఫీమేల్ పేషెంట్ వచ్చింది కదా, 1 మంత్లో మొత్తం టైట్ అయిపోయింది బాడీ, ఇవి దగ్గరికి అయితలేవు, ఇక్కడ వరకే ఆగిపోతున్నాయి, ఇట్లా టైట్ అయిపోతున్నాయి, ఇది మొత్తం ఇట్లా బంద్ అయితలేదు.
ఓ, రిజిడ్ అయిపోతున్నాయి,
ఇట్లా బంద్ చేయడానికి చాలా కష్టం అవుతుంది, మోకాళ్ళు బెండ్ అయితలేదు. 1 మంత్లోనే అయింది ఇది మొత్తం బెండ్ అయితలేదు.
ఓ ఓకే.
మళ్ళా నడవనికి చక్కగా వస్తలేదు, మళ్ళా నడుము నొప్పి ఫుల్ ఉంది, మెడ నొప్పి ఫుల్ ఉంది.
ఓకే.
ఇవన్నీ 1 మంత్ డెవలప్మెంట్స్. ఇవి ఏమైంది అంటే ప్రాబ్లం, 15 ఏళ్ళు అయింది పెళ్ళి అయి, మన దగ్గర 2-3 ఇయర్స్ తర్వాత వచ్చిర్రు. దీని తర్వాత మీకు హిస్టరీ చెప్తున్నాను నేను. 15 ఏండ్లు అయింది పెళ్ళి అయి, 15 ఏండ్ల నుంచి వాళ్ళ ఆయన సతాయిస్తూనే ఉన్నాడు ఈమెకి. అది ఒకటి. మళ్ళా 2 డ్యూటీలు, ఒకటి ఏదో అకౌంటెంట్ది duty morning time, night time ఇంటికి వచ్చినాక పిల్లలది డ్యూటీ, ఇంటిది డ్యూటీ, 3 డ్యూటీలు. వాళ్ళ ఆయన తిట్టడం, మార్నింగ్ ఒక డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ వచ్చి పిల్లల్ని చూసుకోవడం, ఇంకా ఇంత చేసినాక కూడా ఈయన మారతలేడు అనేసి చాలా స్ట్రెస్.
స్ట్రెస్.
ఒక టైం తర్వాత వాళ్ళ నాయన ఏమైంది, వాళ్ళ నాయన చనిపోయింది.
చనిపోయారా? ఓకే.
ఆమెకి వాళ్ళ నాయన జర మంచిగా క్లోజ్ సపోర్టివ్ అట్లా ఉంటుంది.
ఓ,
ఇప్పుడు ఏంది
ఆ సపోర్ట్ కూడా లేకుండా పోయింది.
అట్లా అయిపోయింది. అది అయి అదే ఆలోచించి మళ్ళా మొత్తం బాస్కెట్ ఆఫ్ ఇమోషన్స్. ఏమైంది ఇప్పుడు, నాయన లేడు, మా ఆయన తిడతాడు, ఆఫీస్లో ఆ టెన్షన్లు, పిల్లల్ని చూసుకోవాలి, టిఫిన్ డబ్బా రెడీ చేయాలి. ఒక్క ప్రాబ్లమ్ని ఇట్లా సపరేట్గా చూస్తలేరు, అంతా కిచిడిలాగా చేసి చూస్తున్నారు.
అదే.
Suppressed emotion.
Over stress.
వీళ్ళ ఆయన ఈమెకి తిడితే కూడా ఇట్లనే గప్చిప్ ఉంటుండే, ఎప్పుడూ రిటర్న్ జవాబు ఇవ్వకపోతుండే. అట్లా అయ్యి అట్లా అయ్యి అట్లా అయ్యి అట్లా అయ్యి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చింది. నిద్ర చక్కగా లేదు. అయితే ఏంది ప్రాబ్లం ఏంది, ఇక్కడ ఉండే మొత్తం స్ట్రెస్, మొత్తం లైఫ్ మొత్తం నరకం ఉండే కదా, ఏమైపోతుంది, ఇట్లాంటి రోగం వస్తుంది, బయట పడుతుంది.
స్ట్రెస్ ఉంటే కూడా మోకాళ్ళ నొప్పి వస్తాయి కదా చేతన్ గారు.
ఇప్పుడు వచ్చినాయి కదా ఈ పేషెంట్కి, అట్లా వస్తుంది.
అదే కదా.
ఈ పేషెంట్కి ఇప్పుడు అన్నారు నాకు ఇట్లా చేయనీకి వస్తలేదు, ఇట్లా చేయనీకి వస్తలేదు, కాళ్ళ ఫింగర్లు కూడా ఫోల్డ్ అవుతలేవు, నడవనీకి వస్తలేదు, ఏమైపోతుంది?
ఓ.
ఇట్లా రుమటాయిడ్ ఆర్థరైటిస్ స్టార్ట్ అయిన 4-5 ఇయర్స్కి మన దగ్గరికి వచ్చిండ్రు. అన్నీ వాడుతున్నారు మందులు. అయితే మనకు అడిగిండ్రు, నేను స్ట్రాంగ్ మెడిసిన్లు వాడినా, స్టెరాయిడ్లు వాడినా, అవి ఇవి అన్నీ వాడినా, దాని తర్వాత కూడా నాకు తగ్గలేదు, మీ చక్కెర గోళీలు ఏం చేస్తాయి అనేసి అడిగింది.
అయ్యయ్యో.
అయితే నేను ఒకటి చెప్పిన, నేను ఏం చెప్పను అమ్మ, ఒక 6 నెలలు కళ్ళు మూసుకో, మీకు తగ్గినా తగ్గకపోయినా మందు వాడండి, మీరు 6 నెలలు మందు వాడండి. 6 నెలలు తగ్గుతుంది అని చెప్తలేను, తగ్గదు అని చెప్తలేను, మీరు వాడండి.
జస్ట్ బ్లైండ్గా ఫాలో కండి.
పేషెంట్ మందులు తీసుకుపోయి వారంలో మనకు ఫోన్ చేసి చెప్పిండ్రు, నాకు జర నయం అనిపిస్తుంది అనేసి. అంటే హోమియోపతి స్లో అనేసి అనుకుంటారు కదా, అట్లనే ఏమైంది, మెల్లగా ఒక 50% తగ్గింది 7-8 నెలలకి.
ఓకే.
1.5 ఇయర్ వాడిర్రు, నొప్పులు తగ్గిపోయినాయి. పరీక్షలు మనం చేపిస్తాం, పరీక్షలు చేపిస్తే ఏమో ఆర్ఏ ఫ్యాక్టర్ మెల్లగా 2 years తర్వాత నెగిటివ్ రావడం స్టార్ట్ అయింది.
వావ్.
అట్లా మనం మందు ఆపేసినాం. ఆ పేషెంట్కి ఇప్పుడు ఆర్ఏ రిపోర్ట్లలో కూడా లేదు, దాని సిమ్టమ్లు కూడా లేవు.
వావ్.
అయితే అట్లా తగ్గుతుంది హోమియోపతి తోటి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఇట్లా చాలామంది ఆపరేషన్ చేయించుకోవాలి అనుకుంటారు, టోటల్ నీ రీప్లేస్మెంట్ అట్లా. కానీ అది కూడా లేకుండా హోమియోపతి మందు అట్లా పనిచేసి తగ్గిస్తుంది పేషెంట్లకు.
సో ఆ హోమియోపతి ఇంత తొందరగా నయం చేసింది మోకాలు నొప్పినంటే అది కూడా స్ట్రెస్ వల్ల వచ్చిన మోకాలు నొప్పి స్పెషల్గా, రైట్? అయితే మన ఏమైనా హోమ్ రెమెడీ కూడా ఇస్తారా?
మంచి హోమ్ రెమెడీ చెప్తాను మీకు. మీకు ఇట్లా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, లేదంటే పాలీ ఆర్థరైటిస్, ఫైబ్రోమయాల్జియా లాంటి ప్రాబ్లమ్స్, లేకపోతే సోరియాటిక్ ఆర్థరైటిస్, SLE లాంటి ప్రాబ్లం, ఇవి ఉన్నోళ్ళకే ఈ పదాలు అర్థమవుతాయి.
అదేలేండి.
ఎందుకంటే చాలా డేంజర్ ప్రాబ్లంలు ఇవి. ఇవి ఉన్నా సరే ఏం చేయండి, లేకపోతే నార్మల్ ఆర్థరైటిస్ ఉన్నా సరే ఏం చేయండి అంటే భీమసేని కర్పూరం ఇంత తీసుకొని గోరువచ్చ నీళ్ళలో వేయాలి. అదే నీళ్ళలో మీరు కొంచెం దాల్చిని చెక్క పౌడర్ వేయాలి, గోరువచ్చ నీళ్ళు కలిపేసి రోజు 2 పూటలు తాగండి.
ఓకే.
2 పూటలు తాగి ఒక 10 నిమిషాలు ఏం తినకండి, తినే ముందే తాగండి, దాని తర్వాత 10 నిమిషాలు ఏం తినకండి. మీకు డిఫరెన్స్ అనిపిస్తుంది, జర్రా రిలాక్స్ అవుతుంది బాడీ, కొంచెం నయం అనిపిస్తుంది. ఎందుకు? దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇప్పుడు క్యాంఫోరా అనేసి మందు ఉంటుంది హోమియోపతిలో. ఇది మేము డైజెస్టివ్ కంప్లైంట్స్కి కూడా వాడతాము, మళ్ళా దాని తర్వాత ఇట్లా jointpains ఉంటే కూడా వాడతాము. జర రిలీఫ్ ఇవ్వడానికి పేషెంట్కి కలిపేసి ఇస్తాము. ఇది క్యాంఫోరా దీంతో ప్రిపేర్ చేస్తాం, భీమసేని కర్పూరం.
ఓకే.
అది మీరు డైలీ ఒక 2 పూట తీసుకోండి, మీకు కొద్దిగా రిలీఫ్ అనిపిస్తుంది. పూర్తిగా తగ్గాలి అంటే మీకు homeopathy is the best solution, ఎందుకంటే ఏం సైడ్ ఎఫెక్ట్ లేకుండా తగ్గిస్తుంది.
సో డాక్టర్ చేతన్ గారిని డైరెక్ట్గా కలవాలంటే అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you so much అండి.